హాయ్ అండి అందరికి, good morning, welcome to Mounika family vlogs. So ఈరోజు సండే కాబట్టి ఇదిగోండి ఫిష్ కర్రీ అయితే వండుతున్నా. ఫిష్ అయితే తీసుకొచ్చిండు. ఇదిగోండి తెల్లని అయితే కడిగిన మంచిగా. ఇదిగోండి ఇప్పుడైతే పొయ్యి మీద వేస్తాను. చింతపండు నానబెట్టుకుని నెక్స్ట్ సైడు ఆయిల్ పోసి అయితే జీలకర్ర పచ్చిమిర్చి ఉల్లిగడ్డ వేసిన, అవి అయితే వేగినాయి. ఇదిగోండి మంచిగా వేగినాయి ఎర్రగా. ఇప్పుడైతే పసుపు అల్లం పేస్ట్ వేస్తా. హాయ్ చెప్తాను వారా లడ్డు గారు. ఇదిగోండి అల్లం పేస్ట్ వేస్తున్నా. ఉల్లిగడ్డలు మంచిగా గోలినాయి.
మిర్చి వేసిన మళ్ళా
ఒక రెండు వేసిన.
సాల్ట్ కూడా ఇప్పుడే వేస్తావా?
సరిపోద్దా?
కారం వేయి అంటే రైట్.
ఏ వాటర్ వారవాయకు లడ్డుగా
ఏం చెప్తాను, ఇక్కడ మొగం కడుగుతాను. ఇగో చూడండి ఫ్రెండ్స్, ఇగో బిందెల కాడి పోయి మొగం కడుగుతాను. గ్లాసుల వాటర్ వారం వచ్చి మొగం కడుగుతాను, ముఖాన్ని పెట్టుకుంటానంట. ఏం చేస్తాను లడ్డు? ఏంటిదా నువ్వు చేసేది?
దెబ్బలు అవుతాయి.
ఏంటిది అది సారా? చింతపండు నానిందా?
నానింది. అవి అడగక ముందే నానబెట్టిన, అవి అడిగేలోపు మంచిగా అలా ఒక కారం అడగంటుతాను.
ఇస్తాను. బంజి బంజి నువ్వు పులుసు పోయి పులుసు పోయి. వీటికి ఉప్పు కారం రాసుకోవాలి కదా వీటికి వక్కలకు.
నాకు వచ్చిన ప్రాసెస్లో నేను వండుతాను.
ఏ అరే లే, ఇవైతే అన్ని బారవస్తుంది వాటర్ అన్ని. లే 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 లే, షో ఇదేంది అది ఇంత? లే నువ్వే నువ్వు కొడతావు, ఎందుకు కొడతాను?
అన్నం అయిందా? చింతపండు అయితే పిసికింది ఫ్రెండ్స్. ఇగో కొత్తిమీర వేసి ఉంచేసుకున్నది. దీంట్లో అయితే పులుసు పోసేసింది. పులుసు పులుసు పోసింది.
సో ఇదిగోండి చింతపండు పులుసు అయితే పోసుకున్నా కదా, అదైతే మసులుతుంది. ఎక్కడ దాకా వచ్చిందో చూద్దాం ఒకసారి. ఇదిగోండి మంచిగా అయితే మసిలింది. ఇదిగోండి మంచిగా ఉడికింది ముక్క కూడా మెత్తగా. ఇప్పుడైతే ఇందులో ఈ ధనియాల పొడి మెంతి పొడి, గరం మసాలా కొంచెం వేసుకోవాలి. సో ఇదిగోండి మంచిగా అయితే మసులుతుంది కదా. ఇప్పుడైతే ధనియాల పొడి, అలాగే ఇదిగోండి మెంతి పొడి, కొంచెం గరం మసాలా, ఫైనల్గా కొత్తిమీర వేసుకుంటున్నా. ఒకసారి మెల్లగా అటు ఇటు కలుపుకోవాలి, ఎందుకంటే ఇవి పీసులు ఉడికినాయి కదా, గట్టిగా కలిపితే అయితే అటు ఇటు విచ్చుకుపోతాయి అన్నట్టు. ఇప్పుడైతే ఒక రెండు నిమిషాలు ఉంచేసుకొని అయితే మసాలా కొంచెం దానికి పట్టేదాకా ఉంచి బంద్ చేసుకుంటే అయిపోద్ది. ఇక మా లడ్డు పాప అయితే ఏమో చేస్తుంది. ఏం చేస్తున్నావురా లడ్డు? హాయ్ చెప్పు. హాయ్ ఫ్రెండ్స్. పొద్దున్నే పాలైతే తాగింది. ఇప్పుడు టైం వచ్చేసి లెవెన్ అట్లా అవుతుంది. ఇంకానైతే పడుకోలేదు, పడుకుంటుంది కావచ్చు అంటే ఇంతసేపు అయితే ఏడ్చింది. పడుకుంటుంది అంటే పడుకుంటలేదు అసలే. ఆమె తింటావా రా పొట్టోడు? ఆమె తింటావా? ఇటు చూడు, ఇగో ఇగో కాయ కాయ అంటే చూస్తావు కదా, కళ్ళల్లో నీళ్ళు ఎందుకు వచ్చినాయి నీకు? ఏమైనా ఇగో ఈ డబ్బాలు ఖాళీగా ఉన్న డబ్బాలు అన్నీ తీసుకొచ్చి నాడు ఇంట్లో ఎత్తది. అవో లైట్ తీసుకొచ్చి ఆడ నిలబెట్టింది. ఇంతసేపు ఇల్లంతా ఆగమాగం చేస్తే ఇంతసేపు అయితే చదివినా, ఇప్పుడు మళ్ళీ స్టార్ట్ చేసింది చదరడానికి. ఇక ఇదే పనారా నీకు పొద్దున్న దాకా? ఆగో మూత తీసుడు పెట్టుడు.
ఏంటి వేసినావారా?
డ్రాయింగ్ వేసింది
చూసారా, మా అమ్మలు టెడ్డి బేర్ డ్రాయింగ్ వేసింది, దానికి కలర్ కూడా వేసేసింది.
దాన్ని ఇంకా డిజైన్లు ఎత్తాంది.
ఇంకా డిజైన్స్ వెళ్తాను. ఇది చూడు.
ఇగోండి ఈ టెడ్డి బేర్ని చూసుకుంటా గీసింది. ఇగో
ఏ లడ్డు,
ఈ బొమ్మను చూసుకుంటా గీసింది.
అరే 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 అరే.
సరే ఇయ్యకుంటామే ఇయ్యకుంటామే. ఆ బొమ్మను చూసుకుంటా గీసింది. ఎట్లుందో కామెంట్ చేయండి. ఇదిగోండి ఈ బొమ్మ అయితే మా అమ్ములు గీసిన బొమ్మ.
ఉమ్,
బుక్కు
ఉమ్,
సో ఇప్పుడైతే ఇదిగోండి కర్రీ అయింది, నేనైతే పెట్టుకున్నా. ఇదిగోండి మా ఆయనకు కూడా పెట్టిన ప్లేట్లా.
మమ్మ అబ్బా మమ్మీ వెనకాల గుంజుతాంది చెల్ల.
నేనైతే ఎప్పుడు వండలేదు ఫ్రెండ్స్ ఎక్కువ కర్రీ అయితే.
అబ్బా
చేపల కర్రీ వండు నాకు రాదు, అయినా ట్రై చేసిన, ఎప్పుడో ఒకసారి వండుతా. ఏ లడ్డు అద్దుదా, ఇగో ఆన్ తినేద్దా దా
వాళ్ళ అక్క జుట్టు పట్టుకొని పీకుతుంది. ఏమన్నది, ఇద్దరు లొల్లి ఎక్కువైపోతుంది లొల్లి.
యోగి బొమ్మ చూసి గీసిన.
కూర్చో, అక్కను కొడదామా?
నేను ఇంకో బొమ్మ గీసిన.
ఏందిరా లడ్డు
ఆమె తింటావా నువ్వు?
నీ అల్లరేంది?
మళ్ళీ అక్కనే కొడుతుంది ఈ అనుకుంటే ఎడుతుంది, ఆమెకంటే ముందు ఈమె ఏడుతుంది. అక్కను కొట్టి ఏడుతావు కదా నువ్వు, ఎందుకు కొడతావు, ఎందుకు ఏడుతావు?
ఇది చూడు లడ్డు,
గుద్దుతాంది.
ఏమైతుంది?
ఇగో అమ్ములు తిని ఎట్లుందో చెప్పు. అరే నువ్వు ఎందుకు కొడతానవే ఊకే?
అక్కనే కొట్టి మళ్ళీ ఏడు అయిపోయిందా? అమ్మ బొమ్మ వేసుడు బాగుందా?
బాగుంది కర్రీ. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay bye bye.
బాబాయ్.
ఎందుకు అగో బాయ్ బాయ్ చెప్తా, అదైతే చెప్తుంది కదారా.
ఇక బాయ్ బాయ్ చెప్తాను.
ఆమె తినవా?
Um.
దా తినేవుదా, దా తినేవుదా, దా.